ఈ వీడియో మనకు విశాఖపట్నం దగ్గర అనకాపల్లి నుంచి బ్రదర్ రాంప్రసాద్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఒకసారి గెలిచిన పుంజు అలాగే ఒక మెట్టవాటంలో పడినటువంటి పుంజు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పుంజు చూసుకున్నట్లయితే ఒకసారి బరిలో పదివేలు అయితే గెలిచినట్టు బ్రదర్ మనతో చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగా, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి, బరువు చూసుకున్నట్లయితే పావు తక్కువ మూడు కేజీలు ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పదమూడు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది Mettavaatam పట్టాపుంజండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే ఎనిమిది నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.